సో అప్పుడప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది, మా తాలూకా వాళ్ళు ఎవరికో హాస్పిటలైజ్ అయి ఉన్నారండి, హెల్త్ బాగుండలేదు, ఎంతకాలంలో రికవర్ అవుతారు, అసలు రికవర్ అవుతారా అవ్వరా, ఒక జ్యోతిష్యుడిగా మీ అభిప్రాయం ఏంటి, ఇలా కొంతమంది అడుగుతూ ఉంటారు. సో అప్పుడు మామూలుగా మనం దశ అంతర్దశలు చూసి ఫలితాలు చెప్పడం ఒక పద్ధతి, కొంచెం అడ్వాన్స్డ్ దారి, కొంచెం అడ్వాన్స్డ్ అభివృద్ధి చెందిన పద్ధతుల్లో మనం కోట చక్ర దాన్ని చూసి ఫలితాలు చెప్పటం ఇంకొక పద్ధతి. అలాంటిదే ఒక కోట చక్ర గురించి ఇప్పుడు ఈ వీడియోలో నేను మీ అందరితోటి మనం చేసుకోబోతున్నాను. కోట చక్ర నా దగ్గరికి వచ్చారు వీళ్ళు, యాక్చువల్గా మా వాళ్ళు ఇలాగ హాస్పిటలైజ్ అయ్యి ఉన్నారంటే ఒక జ్యోతిష్యుడిగా మీ అభిప్రాయం ఏంటి? చూడండి ఆ వ్యక్తి కోట చక్ర ఎలా ఉందో. సో ఇది కోట చక్ర. ఓకే, కోట అంటే ఏంటి? ఒక మన శరీరాన్ని ఒక కోటగా భావిస్తాం ఇక్కడ. ఈ కోటకి మనము రాజు, మనమే, మనకు ఒక రాజు ఉంటాడు, ఒక సైన్యాధిపతి ఉంటాడు. మన శరీరం ఒక కోట. మన మీదకి రోగాల రూపంలో ఒక శత్రురాజు వాళ్ళ సైన్యాన్ని తీసుకుని దండెత్తి వస్తాడు. మనం గెలుస్తామా, శత్రురాజులు గెలుస్తారా అనేది ఇప్పుడు ఉన్న సబ్జెక్ట్ మ్యాటర్ ఆఫ్ డిస్కషన్. మనం ఇప్పుడు డిస్కస్ అయిపోతున్నది అది. ఈ కోట చక్ర ఎలా ఉంటుందో, ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపించట్లేదు. ఈ కోట చక్ర నేను 30 మే 2025 5:30 గంటలకి ప్రిపేర్ చేశాను. 5:30 గంటలకి ఆ వ్యక్తి, ఆ జాతకుడికి ఉన్న ఆరోగ్య పరిస్థితి ఈ కోట చక్రం ద్వారా నేను మీ అందరికీ వివరించబోతున్నాను. కోటస్వామి ఇక్కడ ఈయన మనకు చాలా ముఖ్యమైన వ్యక్తి, రాజు. ఈ జాతకుడికి కోటస్వామి రాజు శుక్రుడు. కోటపాల అంటే సైన్యాధిపతి సూర్యుడు. చూసారా, ఈ కోట చక్రంలో 4 పార్ట్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముందు స్తంభ, అన్నిటికన్నా సెంటర్లో ఇది చాలా, స్తంభ అనేది చాలా ముఖ్యమైన ప్రాంతం అన్నమాట.
కోట స్తంభ తర్వాత ఉండేది దుర్గా అంతర, దుర్గా అంతర తర్వాత ఉండేది ప్రాకార, that is wall. తర్వాత ఉండేది బాహ్య, కోటకి పూర్తిగా బయట. ఓకే, ఇప్పుడు మనకి నైసర్గిక శుభులు ఎప్పుడు కూడా కోట అంతర్భాగంలో స్తంభ పిల్లర్ రీజియన్లో ఉండాలి. నైసర్గిక పాపులు ఎప్పుడు కూడా కోటకి బాహ్యంలో ఉండాలి. ఇక్కడ నేను మీకు ఆ జాతకుడికి ఒక గ్రహం శుభమా అశుభగ్రహమా నేను ఆ డిస్కషన్ నేను మీకు ఇక్కడ చేయబోవట్లేదు. అంటే నైసర్గిక శుభులకి కేంద్రాధిపత్యము దోషము, కోణాధిపత్యము కేంద్రాధిపత్యము దోషము, కోణాధిపత్యము శుభము. అలాగే నైసర్గిక పాపులకి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. నేను ఆ డిస్కషన్ అంతా ఇక్కడ చేయబోవట్లేదు. నైసర్గిక శుభులు అంటే చంద్రుడు, గురుడు, శుక్రుడు, బుధుడు వీళ్ళు. నైసర్గిక పాపులు అంటే శని, రాహుకేతువులు, కుజుడు, సూర్యుడు, వీళ్ళు నైసర్గిక పాపులు. నైసర్గిక పాపులు ఎప్పుడు కూడా కోటకి బాహ్యంలో ఉండాలి. నైసర్గిక శుభులు ఎప్పుడు కూడా కోటకి అంతరంలో ఉండాలి. ఇది కాక ఈ కోటకి రాజు శుక్రుడు ఎప్పుడు కూడా కోటకి అంతర్ ప్రాంతంలోనే స్తంభ రీజియన్లో ఉండాలి. అంటే ఆయన రాజు కాబట్టి సెంటర్లో స్తంభ పిల్లర్ రీజియన్లో ఉంటే వ్యక్తి శుభం అన్నమాట. అలాగే కోట పాల, కోటకు పాల సైన్యాధిపతి కాబట్టి సైన్యాధిపతి ఎప్పుడు కూడా ఇలాగ కోట బాహ్యంలో ఉండాలి. ఆయన కోట బాహ్యంలో ఉండి కోటను రక్షిస్తున్న కోట సైన్యాధిపతి పని. అలాగే ఇక్కడ ఈ నాలుగు, ఈ చివర్లో ఉండేవి నాలుగు కోటలకు ప్రవేశ ద్వారాలు, కోటల నుంచి బయటపడేదారులు. ఇక్కడ చూసారా? ఇప్పుడు మనం ఈ కొన్ని ప్రాథమిక సూత్రాలని పెట్టుకుని మనం ఈ వ్యక్తి చార్ట్ ఎలా ఉందో చూద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా కోట స్వామి ఏం చేస్తున్నాడు? కోట స్వామి కోట నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇక్కడ చూసారా, ఎగ్జిట్ రోడ్ లో ఉన్నాడు ఆయన. ఓకే, అలాగే కోట పాల సూర్యుడు ఎక్కడున్నాడో చూద్దాం. ఆయన ఇప్పుడే కోటలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఎంట్రీ రోడ్ లో ఉన్నాడు ఆయన. కోటలోకి కొంతవరకు కోట స్వామి కోట నుంచి పారిపోతుంటే కోట పాల కోటలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే ఇక్కడ సూర్యుడు నైసర్గిక పాప కోటలోకి ఎంటర్ అవుతున్నాడు, అది వేరే విషయం. కానీ ఈ జాతకుడికైనా కోట పాల కాబట్టి లోపలికి రావడం ఈయనకి శుభమే. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో చూసారా? ఒక నైసర్గిక పాపి శని. శని ఒక నక్షత్రంలో చాలా కాలం ఉంటాడు. దాదాపు ఒక సంవత్సరం పాటు ఒక నక్షత్రంలో ఉంటాడు ఆయన. ఒక నక్షత్రంలోకి ఆయన ఎంటర్ అయ్యాడంటే ఇంకా కదలడు అనమాట ఇంకా ఆయన అక్కడి నుంచి ఒక సంవత్సరం పాటు. చూసారా, ఇక్కడ శని ఈ 30వ తారీఖు నాడు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు. ఈయనకి ఉత్తరాషాఢ నక్షత్రం కోట అంతర్భాగంలో పడింది. స్తంభ పిల్లర్ రీజియన్లో ఈ వ్యక్తికి కోట ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. అంటే ఉత్తరాషాఢ నక్షత్రంలో అక్కడ ఉన్నాడు కాబట్టి ఈ వ్యక్తి ఆరోగ్యం కొంతవరకు సమస్యిస్తుంది. అలాగే ఇప్పుడు రాహుకేతువులను చూద్దాం.
రాహు ఇది ఎంట్రీ రోడ్ చూసారు ఇక్కడ ఎంట్రీ ఇటువైపు, కానీ రాహు కేతువులకి ఎంట్రీ రోడ్ ఎగ్జిట్ రోడ్ వస్తుంది, ఎగ్జిట్ రోడ్స్ ఎంట్రీ రోడ్ వస్తుంది. వాళ్ళకి కొంచెం ఉల్టా ఉంటాయన్నమాట వాళ్ళకి. ఇక్కడ రాహు ఎగ్జిట్ రోడ్లో ఉన్నాడు, కానీ ఆయన దుర్గాంతరాలోనే ఉన్నాడు. రాహు కూడా ఒక నక్షత్రంలో చాలా కాలం పాటు ఉంటాడు, దాదాపు 7-8 నెలలు ఉంటాడు. అందుకని చెప్పి మనం అది కూడా ఈ శని గ్రహం కూడా ఈ వ్యక్తి ఆరోగ్యాన్ని శని గ్రహం పాడు చేస్తుంది. అలాగే రాహు కేతువులు కూడా ఈ వ్యక్తి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. కోట మధ్యలో ఉండాల్సిన కోట స్వామి కోటని విడిచి పారిపోతున్నాడు, కోట పాల కోటలోకి ఎంటర్ అవుతున్నాడు. ఓకేనా? సో ఇప్పుడు కొంచెం గ్రహస్థితిని కొంచెం కూలంకుషంగా పరిశీలిద్దాం. చూసారా, కోట వీనస్, కోట శుక్రుడి పరిస్థితి బాగాలేదు. ఈయన ఎప్పుడు కోట మధ్యలో ఉండాల్సింది కోట నుంచి పారిపోతున్నాడు. అలాగే కోట పాల కోట బాహ్యాలో ఉన్నాడు కరెంట్లీ. అంటే సూర్యుడు తక్కువ, ఒక్కొక్క నెలలో ఒక 15 రోజులకు ఒక నక్షత్రం మారిపోతూ ఉంటాడు కాబట్టి తొందరలోనే ఆయన కోట అంతరంలోకి వచ్చే అవకాశం ఉంది, కోట మధ్యలోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. ఆ రకంగా కొంత తెరిపి ఇవ్వవచ్చు. కానీ శని చూసారా, కరెంట్ ఈ వ్యక్తికి ఇప్పుడు శని దశే నడుస్తోంది. ఈ వ్యక్తికి శని మారక దశ కూడా, శని మారకాధిపతి కూడా. ఈ వ్యక్తికి శని సప్త అంటే ఈ వ్యక్తి సింహ జాతకుడు, సింహ లగ్నం అయింది. అంటే ఈయనకి శని మారకుడు, సప్తమాధిపతి కాబట్టి శని ఈయనకి మారకుడు. ఆ దశనే నడుస్తోంది. శనిలో శుక్రుడి దశ నడుస్తుంది అనమాట ఇప్పుడు ఈయనకి. ఓకే, ఈయన నైసర్గిక పాపి, కోట మధ్యలో ఉన్నాడు. ఈ నైసర్గిక పాపులకు ఇంకొక అవలక్షణం ఉంది. వీళ్ళు కనుక వక్రిస్తే హెల్త్ ఇంకొంచెం పాడయ్యే అవకాశం ఉంది. ఈ 13/7/2025 నుంచి 28/11/2025 మధ్యలో శని వక్రించబోతున్నాడు. శని ప్రస్తుతానికి మీనరాశిలో ఉన్నాడు, అక్కడైనా వక్రించబోతున్నాడు ఈ మధ్య కాలంలో. నైసర్గిక పాపులు కనుక కోట చక్రంలో వక్రిస్తే కనుక ఇంకొంచెం పాపాన్ని యాడ్ చేస్తారు. అలాగే రాహుకేతువులు కూడా ఇక్కడ ప్రజెంటేషన్ ఇక్కడ నేను వేసాను మొత్తం అంతా. నేను మీకు అవసరమైతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని చదువుకోండి. ప్రతిదాన్ని నేను వివరించి చెప్పడం వల్ల వీడియో లెంగ్త్ అనవసరంగా పెరుగుతుంది తప్పిస్తే అందువల్ల వేరే ఉపయోగం ఉండదు. ఈయన ఫైనల్ కంక్లూజన్ నేను చెప్పేది ఏంటి అంటే, ఈయన కూడా కోట అంతరంలోనే ఉన్నాడు. కోట బాహ్యంలో ఉండాల్సిన వ్యక్తి కోట అంతరంలో ఉన్నాడు రాహుకేతువులు కూడా. సో ఇలా ఎప్పుడు దాకా జరగచ్చు అంటే శని మీనం నుంచి పూర్తిగా మేషంలోకి ప్రవేశించేదాకా. మేషంలో శని ఎప్పుడు ప్రవేశిస్తున్నాడు? 7/3/2029 నాడు శని మేషంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే 28/4/2025 నుంచి 7/3/29 దాకా ఈ శని గ్రహం దాదాపు ఈ వ్యక్తి యొక్క హెల్త్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు అన్నమాట. ఇది నేను మీకు ఈ కోట చక్రం గురించి నేను స్థూలంగా ఇచ్చే ఒక వివరణ. ఎవరికైనా కొంచెం సూక్ష్మమైన పరిశీలన కావాలి అంటే కనుక నాకు ఫోన్ చేయండి, మనం డెఫినెట్గా దీని గురించి డిస్కస్ చేద్దాం.